ఆనెమడుగు చెరువు అధ్యక్షునిగా శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఆయన నాకు చెరువు అధ్యక్షునిగా ఎన్నిక కావడానికి నాకు సహాయం చేసిన దానికి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సహకరించినటువంటి మా కార్యకర్తలకి ముప్పై ఐదు సంవత్సరాలు పార్టీకి సేవ చేసినందుకు వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో నాకు ఈరోజు మంచి జరిగిన నాకు ఎంతో ఆనందం ఆనందంగా ఉంది. మా గ్రామ ప్రజలు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. చెరువు సమస్యలు ఏమన్నా సరే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన చేత ఏ విషయమైనా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎల్లవేళ అందుట్లో అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ న్యాయం చేస్తానని అందరికీ ప్రజల ప్రముఖంగా అందరి అందరి తరఫున నేను హామీ ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆనమడుగు పంచాయతీ కార్యకర్తలకు మరియు మన ఎమ్మెల్యే గారైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి మా ఆనమడుగు పంచాయతీ తరపున అందరికీ నమస్కారం తెలుపుతా ఉన్నాము. ఈరోజు నీటి సంఘం చెరువు ప్రెసిడెంట్లుగా మన ఎన్నుకోవడం జరిగింది. ఆ ఫలితంగా ఆయన ఏకగ్రీవం చేయటం, దానికి ప్రతి ప్రజలందరూ మద్దతునివ్వడం, ప్రతి రైతు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రోజున బొమ్మిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారిని ప్రెసిడెంట్ గాను, గుడిపల్లి వెంకటరావు గారిని వైస్ ప్రెసిడెంట్ గాను టీసీలు కూడా ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్కరూ హర్షణీయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు కావ్య కృష్ణారెడ్డి గారు ఎల్లవేళలా మా సమస్యల్ని పరిష్కరిస్తారని చెప్పేసి రైతులు కూడా వాళ్ళ యొక్క ఉద్దేశపూర్వకమైనటువంటి అన్ని చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా మేము ఆయన దృష్టికి తీసుకొని పోయేసి మా సమస్యలు మేము పరిష్కరించుకుంటామని చెప్పేసి కోరుచున్నాం.
చెప్పు.
గౌరవనీయులైన
గౌరవనీయులైన
దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి, నా ధన్యవాదాలు.
దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి నా ధన్యవాదాలు.
నేను రోజు ఆనమడుగు పంచాయతీ.
నేను ఆనెముడికి పంచాయతీలో వైస్ వైస్ ప్రెసిడెంట్గా నాకు ఇచ్చినందుకు చాలా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.